భాద్రపద మాసంలో పౌర్ణమి వెళ్ళిన తర్వాత అమావాస్య వరకు మహాళయ పక్షాలు అంటారు. ఎన్నో పూజలు చేస్తున్నారు, ఎన్నో వ్రతాలు చేస్తున్నారు, ఎన్నో యజ్ఞాలు చేస్తున్నారు, ఎన్నో యాగాలు చేస్తున్నారు. వీటన్నిటికంటే కూడా ప్రధానమైనది ఒకటి ఉంది, అది చాలా అవసరం. అది ఏమిటి? జీవతో వాక్యకరణం, ప్రత్యబ్దం భూరి భోజనం, గయాయాం పిండదానాత్య త్రిభి పుత్రశ్చ పుత్రతః. కన్న తల్లిదండ్రులు చెప్పినట్లు వింటాం. వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళకి జాగ్రత్తగా అన్నం పెట్టి, తిండి పెట్టి, ఏ రోగం లేకుండా వాళ్ళు మరణించేంత వరకు వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడటం. ప్రత్యబ్దం భూరి భోజనం, వాళ్ళు మరణించిన తర్వాత కర్మ చేయటం. ప్రత్యబ్దం భూరి భోజనం ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు పోయిన తిథి రోజున తద్దినం అనేది పెట్టాలి, మంత్రయుక్తంగా పెట్టాలి. బ్రాహ్మలు, వైశ్యులు ఇట్లాంటి వాళ్ళు పద్ధతుల్లో పెడుతున్నారు. మిగతా వాళ్ళు తగిన పద్ధతుల్లో పెట్టటంలే, ప్రేమతోనే ఉంటున్నారు. కానీ వాళ్ళు ఏం చేస్తారు, ఇంట్లో ఒక పటం పెడతారు, అక్కడ దీపారాధన చేస్తారు, వండి వండిమన్నీ అక్కడ పెడతారు, గుడ్డలు తెచ్చి అక్కడ పెట్టుకుంటారు, ఆడపిల్లలకు పెడతారు గుడ్డలు, ఇంకా ఎవరికైనా కూడా గుడ్డలు పెడతారు, పది మందికి భోజనం పెడతారు. అది కాదు ప్రత్యబ్ధం భూరి భోజనం అంటే పిండ ప్రదానం తద్దిన మంత్ర విధంగా ఉంటుంది. అది పిండాలు మూడు పిండాలు పెట్టాలి, బ్రాహ్మడు మంత్రయుక్తంగా చేయిస్తాడు. అది ఆ విధంగా తద్దినం పెట్టాలి. ప్రత్యబ్దం భూరి భోజనం. గయాయాం పిండదానాత్య, కొడుకైన వాడు గయకు వెళ్ళి పిండ ప్రదానం చేయాలి. త్రిభి పుత్రస్య పుత్రత, ఈ మూడు పనులు చేసిన వాడు పుత్రుడు అవుతాడు. ఇది ప్రతివాడు చేయదగిన పని. ఇప్పుడు అందరూ చెయ్యతగని పని చేస్తున్నారు. ఏమిటి? తల్లిదండ్రులకి మా వాళ్ళకి ఎంత వచ్చినా చాలటల్లా, మా సంపాదన మా తిండికి మా పిల్లల చదువులకి మాకు చాలటల్లా, మేమే అప్పుల పాలవుతున్నాం అని తల్లిదండ్రులకు అన్నం పెట్టలే, వాళ్ళు మంచాన పడ్డా చూడటల్లా. చాలక చూడని వాళ్ళు కొంతమంది ఉన్నారు. బాగా సంపాదించి విదేశాలకు వెళ్ళి అక్కడ బాగా సంపాదించి ఈ ముసలి వాళ్ళని మన దేశంలో ఇండియాలో వదిలిపెట్టి వాళ్ళని చూడకుండా వృద్ధాశ్రమాల్లో చేర్చి, ఇంకా కాదు ఆస్తులుంటే ఈ ఆస్తులు మాకు వద్దయ్యా, మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకోండి, అనేవాళ్ళు. తీరా చచ్చిపోయిన తర్వాత రావాలంటే మాకు సెలవు దొరకలేదు, ఎవరెవరు మట్టి చేయండి, వీడియో నేను నేను చూస్తాననేవాళ్ళు ఇట్లా తయారైనారు. సరిగ్గా బతుకున్నంతకాలం అన్నం పెట్టి, చచ్చిపోయిన తర్వాత కర్మ చేసి, ప్రతి సంవత్సరం తద్దినం పెట్టి ఇవి ఎవరైతే చేస్తారో వాళ్ళ కుటుంబం మొత్తం వృద్ధి పొందుతుంది. ఈ చెప్పిన ఇప్పుడు చెప్పినవన్నీ ఎవరు చేయకుండా ఉంటారో వాళ్ళకు పితృదోషం అంటారు. పితృదోషం ఒకటి ఆపాదిస్తుంది. తర్వాత భార్యను సక్రమంగా చూడక పరాయి స్త్రీ వ్యామోహంతో పరాయి కుటుంబాలను చెడగొట్టి పెళ్ళైనటువంటి స్త్రీలని వాడుకొని ఆ భార్యాభర్తలకి వాళ్ళకి పుట్టినటువంటి సంతానానికి ఎడలు బాపి పిల్లలు అన్యాయం అయిపోతే అటువంటి వాళ్ళకి కాలసర్పదోషం వస్తుంది. చెయ్యరాని మహాపాపమైన పనులు చేస్తే కాలసర్పదోషం, తల్లిదండ్రుల్ని చూడకపోతే పితృదోషం, తర్వాత సర్పాలని చంపితే కాలసర్పదోషం, కుజదోషం. ఇట్లాంటి దోషాలతో ఎన్ని గ్రహశాంతులు చేసినా కూడా ఎవరు కూడా బాగుపడలేకపోతున్నారు. ప్రధానంగా తల్లిదండ్రులకు అన్నం పెట్టాలి, భార్యను జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత తల్లిదండ్రులు ఎట్లాంటి వాళ్ళు, పిల్లనిచ్చిన అత్తమామలు తల్లిదండ్రుల కంటే గొప్పవాళ్ళు. ఎప్పుడు ఏ ఇంట్లో ఏ కార్యం జరిగినా మరి అత్తగారు మామగారు వాళ్ళకి ఏదో గుడ్డలు పెట్టి వాళ్ళకి ఏదో చేస్తారు. ఎందుకంటే మా అమ్మాయి బాగుండాలని, మా అమ్మాయి కష్టపడకూడదని. కానీ వాళ్ళు ఎంత పెట్టినా మీరు పెట్టే మా ఇంట్లో పని వాళ్ళకు కూడా పని వాళ్ళకు కూడా మేము పెట్టమంటారు. అట్లా అనకూడదు. అత్తమామల్ని తల్లిదండ్రులని జాగ్రత్తగా చూడాలి. కాదు వాళ్ళ కొడుకులు లేకపోతే వీళ్ళే కొడుకుల్లాగా వాళ్ళ ఉత్తర క్రియలు కూడా చేయాలి. ఇవి చేయకపోవటం వల్ల పితృదోషం, భార్యని పిల్లల్ని సరిగ్గా చూడక వేరే పరస్త్రీ వ్యామోహంతో మరి వాళ్ళ కాపురాలు చెడగొట్టడం, ఇటు చేసుకున్న భార్యను సక్రమంగా చూడకపోవటం, వీటి వల్ల కాలసర్పదోషం ఇవి వచ్చి జాతకాల్లో ఉన్నటువంటి గ్రహదోషాలు పోకపోగా వీటి వల్ల విపరీతమైన రోగాలు, విపరీతమైన బాధలు వస్తున్నాయి. కాబట్టి ఏ రోజైతే తల్లి కానీ తండ్రి కానీ మరణించారో ఆ రోజు పంచాంగరీత్యా తిథి ఉంటుంది. ఆ తిథి రోజు మంత్రయుక్తంగా తద్దినం పెట్టాలి.
ఇది చాలామంది చేయట్లే, బ్రాహ్మణులు కూడా చేయట్లే. ఏం చేస్తున్నారు బ్రాహ్మణులు? కొంతమంది ఉద్యోగస్తులు గుళ్ళో పోయి బ్రాహ్మణుడికి స్వయంపాకం ఇచ్చొచ్చాను అంటాడు. నా దగ్గర కూడా వచ్చే స్వయంపాకం అంటే మా నాన్న తద్దినమండి, అందుకోసం స్వయం స్వయంపాకం ఇస్తే తద్దినం పెట్టి పెట్టినట్టు కాదు. తద్దినం మంత్ర విధానంగా పెట్టాలి. అది పెట్టడానికి ఏమయ్యా అంటే నా భార్య ఉద్యోగస్తురాలండి, నేను ఉద్యోగస్తుడిని, ఇంట్లో చేయడానికి కుదరటం లేదంటున్నారు. అటువంటివి మేము చేయిస్తాం. దానికి వంట ఏర్పాటు అన్నీ ఉంటాయి. ఏ కులస్తులకైనా కూడా మేము చేయిస్తాం. కానీ శాకాహారులకే చేయిస్తాం. కొంతమంది ఆ తద్దిన రోజు మాంసాహారాలు పటాల దగ్గర పెడతారు. అవి అసలు చేయకూడదు, నిషేధం. అది వాళ్ళు తినేవి కాబట్టి వాళ్ళు పెడుతున్నారు. మా నాన్నకి బనానా ఇష్టమని పెడుతున్నారు, అట్లా కాదు, పెట్టకూడదు. కూరల్లో కూడా కొన్ని రకాల కూరలు ఉన్నాయి. కొన్ని కూరలు పనికి వస్తాయి, కొన్ని కూరలు పనికిరావు. శాకాహారాల్లో కూడా ఆ తగిన కాయగూరలే పెట్టాలి. ఆ విధంగా తద్దినం పెట్టడం ఇది అవసరం. ఇది చేయకపోవటం వల్ల పితృదోషం, కాలసర్పదోషం ఇట్లాంటి దోషాలు వస్తున్నాయి. దీనివల్ల రకరకాలైన వ్యాధులు వస్తున్నాయి. ఆ వ్యాధులు క్యాన్సర్ కాదు, అసలు పేరు నిర్ణయం చేయటానికి చేతగాని వ్యాధులు వస్తున్నాయి. ఇటువంటి వ్యాధుల వల్ల చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా కాదండి మా నాన్న ఎప్పుడో చచ్చిపోయినాడు, పోయిన తారీఖు కూడా నాకు గుర్తులేదు అంటారు. అటువంటి వాళ్ళు భాద్రపద మాసంలో పౌర్ణమి వెళ్ళిన పాడ్యం నుంచి అమావాస్య వరకు ఆ తద్దినాలు పెట్టాలి. ఏదో రోజు చేయాలి. అట్లా చేయకపోతే పితృదోషం అనేది పట్టుకుంటుంది. మనకు జన్మనిచ్చిన తల్లి, తర్వాత తండ్రి, విద్య చెప్పిన గురువు, తర్వాత దేవుడు, వీళ్ళు ముఖ్యమైన వాళ్ళు. ఇవి చేయకుండా ఎన్ని దేవతల పూజలు చేసినా, ఎన్ని జాతకాలు చూపించుకున్నా, ఎన్ని గ్రహాలకు పూజలు చేసినా ఆ దోషాలు పోవటం లేదు. ఆ దోషాలు పోవటానికి శంకరపీఠం తరఫు నుంచి మరి రుద్రం అని ఒకటి ఉంది, అది చేస్తారు. అది చేస్తే సమస్త దోషాలు కూడా పోతాయి. మహారుద్రం అంటారు. ఆ మహారుద్రం మేము ఈ శ్రావణ మాసంలో ఏర్పాటు చేస్తూ ఉన్నాం. శ్రావణ మాసం పదిహేను రోజుల లోపల, అంటే మూడో తారీఖు నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. పదిహేను రోజుల లోపల ఎట్టి పరిస్థితిలో పద్దెనిమిదో తారీఖు లోపల ఏదో రోజు పెడతాము. అటువంటి వాటిలో ఎవరైనా పాల్గొనేటట్లయితే మీకున్నటువంటి పితృదోషాలని కూడా పోతాయి. కాబట్టి తల్లిదండ్రుల యొక్క తద్దినాలు ఆబ్దికాలు పెట్టని వాళ్ళు, తల్లిదండ్రులకి కర్మలు చేయని వాళ్ళు, తల్లిదండ్రులకు అన్నం పెట్టనటువంటి వాళ్ళు అనేక దోషాలకి పాల్పడతారు, అనేక రకాల దోషాలు వస్తాయి. తల్లిదండ్రులు పిల్లవాడు ఏదో బాధలో ఉండి సంపాదన లేక, తల్లిదండ్రులతో కలవలేక, భార్య వల్ల ఇబ్బంది పడుతూ, భార్య అత్తమామలతో కలవక, కొడుకు కోడలు వేరే ఉండి వాళ్ళకి గడవక, తిండి తినక పస్తు పడుకున్నారంటే ఏ తల్లిదండ్రులు పిల్లవాడు తినకపోతే తల్లిదండ్రులు అన్నం తినలేరు. కానీ తల్లిదండ్రులు అన్నం తినకపోయినా కూడా పిల్లవాళ్ళు కొడుకులు కూతుళ్ళు అన్నం తింటున్నారు. అది అటు దిగు తిరుగుతోంది. అందువల్ల బతుకున్నంతకాలం తల్లిదండ్రులకు అన్నం పెట్టాలి. అది జీవితంలో జరగాలి. ఒక మనిషికి ఒకతే భార్య, ఇతర స్త్రీ పరస్త్రీ వ్యామోహం ఉండకూడదు. తల్లిదండ్రులకి తద్దినం పెట్టడం, దేవతా పూజలు చేయటం, గ్రహదోషాలు పోవటానికి మధ్య మధ్య వస్తున్నాయి వినాయక చవితి పూజ, శ్రీరామనవమి, దసరా అమ్మవారి పూజ, కార్తీక మాసం ఈశ్వరుడి పూజ, మార్గశిర మాసం విష్ణుమూర్తి పూజ, ఇట్లాంటి పూజల్లో ఒక నెలలో ఒక్కరోజైనా వాటిల్లో పాల్గొనాలి. ఇది కాక భాద్రపద మాసం అన్నిటికంటే ముఖ్యమైనది. భాద్రపద మాసంలో మరణించినటువంటి తల్లిదండ్రులకు అన్నం పెట్టాలి. అది మంత్రయుక్తంగా చేయాలి. అది ప్రతి వాళ్ళు తప్పనిసరిగా చేయండి. అందులో ఈ సంవత్సరం క్రోధన నామ సంవత్సరం, క్రోధంతో కూడుకున్నటువంటి సంవత్సరం. అందులో నవనాయకుల్లో ఏడుగురు పాపులు, ఇద్దరు శుభులైనారు. కాబట్టి పాపుల బలం ఎక్కువగా ఉన్నది. కాబట్టి అందరం కష్ట నష్టాలు పడేటువంటి యోగం మనకు దగ్గరలో ఉన్నది. కాబట్టి అందరం బాగుండాలి అంటే ఇటువంటి పితృదోషాలు పోవటానికి భాద్రపద మాసంలో పితృదేశ దోషాలు పోవటానికి వాళ్ళ యొక్క ఆబ్దికాలు పెట్టడం, ఈ శ్రావణ మాసంలో మహారుద్రం చేయటం చాలా అవసరం. ఈశ్వరుడికి ఒక్కసారి అభిషేకం చేస్తే రుద్రాభిషేకం అంటారు. ఇది మహారుద్రం అంటారు. మహారుద్రం అంటే ఎటువంటి ఈతి బాధలు బాధలున్నా కూడా పోతాయి. అటువంటి దానికి చేయాలి. ఇవి చేయాలి అంటే మీరు ఈ ఆబ్దికాలు పెట్టాలన్నా ఈ మహారుద్రం అనేటువంటి ఎటువంటి బాధలున్నా సరే అంతా బాగుండి ఎవరికో హామీ సంతకాలు పెట్టి కానీ, లేకపోతే మన ఆస్తి ఎవడైనా సరే కబ్జా చేసి కానీ, భార్యాభర్త బతకలేక, పిల్లల్ని బతకలి బతికించలేక అన్నీ ఉండి చాలా రకాల బాధలు పడుతూ ఉన్నారు. కుటుంబంలో పేచీలు వచ్చి అన్నదమ్ములు, తల్లిదండ్రులు, తల్లి బిడ్డలు, తండ్రి బిడ్డలు విడబడిపోయి ఒకళ్ళ మొహాలు వాళ్ళు చూసుకోక అన్నీ ఉండి కూడా కష్ట నష్టాలు పడేటువంటి వాళ్ళకి ఈ శ్రావణ మాసంలో మహారుద్రం అనేది చేస్తూ ఉన్నాం. అటువంటి వాటిలో మీరు దానికి తగిన కొంత ఖర్చు పెట్టుకొని సామూహికంగా జరిగే దాంట్లో చేరండి. భాద్రపద మాసంలో తల్లిదండ్రుల యొక్క ఆబ్దికాలు పెట్టండి. మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది, అంతా బాగుంటుంది. స్వస్తి.